Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జెండాల పీకుడు లాగుడు దద్దమ్మ రాజకీయం పులివెందులలో అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందులలో హాట్ హాట్ టాపిక్ జరుగుతూ ఉంది. మహానాడు కార్యక్రమం తెలుగుదేశం నాయకులు చేపడుతూ ఉన్నారు. మొత్తం అంతా కూడా కడపనందు వాడి వేడి కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉన్నారు తెలుగు తమ్ముళ్ళు అందరూ. అయితే తెలుగు తమ్ముళ్ళు మంచి కార్యక్రమమే చేపడుతూ ఉన్నారు. కానీ జెండాల లాగుడు పీకుడు మొదలు అయ్యింది అక్కడ కడపలో, అటు తర్వాత పులివెందులలో. ముఖ్యంగా పులివెందుల విషయానికి వద్దాం. పులివెందుల్లో జెండాలు మొత్తం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల చుట్టూ కట్టారు అని ఆరోపణలు చేస్తూ ఉన్నారు వైకాపా నాయకులు. ఎంపీ అవినాష్ రెడ్డి తదేకంగా ప్రెస్ మీట్ పెట్టాడు. విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇది పద్ధతి కాదు, దద్దమ్మ రాజకీయం వద్దు, పోలీసులను అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా మీరు చేయడం తప్పు అని హెచ్చరికలు జారీ చేసే విధంగా ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడారు. అదే విధంగా పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి ఎవరు బీటెక్ రవి, మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కూడా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయకుండా ఆయన ఒక వీడియోను విడుదల చేశాడు. ఆ వీడియోలో ఆయన మాట్లాడుతూ, పులివెందులలో జెండాలు మేము దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ కట్టలేదు, కేవలం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డిని విడిచిపెట్టి, విగ్రహం విడిచిపెట్టి చుట్టుపక్కల మేము జెండాలను కట్టాం. కానీ ఈ జెండాలను తెలుగు వైకాపా నేతలు తీసివేశారు. ఇది పద్ధతి కాదు. మేము కూడా రాజశేఖర రెడ్డి అంటే బాగా అభిమానం ఉంది, రాజశేఖర రెడ్డి మీద ఎంతో అభిమానం ఉంది కనుక మేము కూడా సంయమనం పాటిస్తూ ఉన్నాం. అనవసరంగా జెండాలను పీకి మమ్మల్ని రెచ్చగొట్టొద్దు అనే విధంగా బీటెక్ రవి కూడా వైకాపా నేతలను హెచ్చరించే కార్యక్రమంలో పడ్డారు. ఇటు ఎంపీ అవినాష్ రెడ్డి హెచ్చరికలు, అటు తర్వాత పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవి హెచ్చరికలు. ఈ వీడియోలో చూడండి ఇలా.
అందరికీ నమస్కారం. తర్వాత పులివెందుల ప్రజలు, తర్వాత అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు పులివెందుల్లో చుట్టూ ఉండే సర్కిల్స్ అన్నీ కూడా ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు మీరు పెట్టారు. మొత్తం టోటల్గా 12, 14 విగ్రహాలు ఉన్నాయి.
మేము కడపలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మహానాడు జరుగుతుంది కాబట్టి మేము అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే మా కార్యకర్తల కోసం భోజన ఏర్పాట్లు పులివెందులలో చేశాం. ఆ భోజనం ఏర్పాట్లు ఆ డైరెక్షన్ల కోసం ఒక 4 చోట్ల మేము అలంకరణ చేసుకోవడం జరిగింది. అది కూడా ఆయన విగ్రహానికి తాకకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం కూడా జరిగింది. కానీ దాన్ని పెట్టుకొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి జెండాలు కట్టినారు, అది కట్టినారని దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి ఈరోజు ఒక 15 మంది దాదాపు దుండగులు వచ్చి అవన్నీ తీసి పారేసి కాళ్ళతో తొక్కి ఈ రకంగా చేయడం ఇది ఏమన్నా సబబేనా? అంటే ఊరికి ఉండే వాళ్ళని రెచ్చగొట్టి రేపు మాకు అత్యంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం మేము పెట్టుకుంటే అందులో భాగంగా మేము అలంకరణ చేసుకుంటే దాన్ని ఈ విధంగా పాడు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం ఇది న్యాయమేనా, ధర్మమేనా? ఇప్పుడే చెప్తున్నాను, ఇంతవరకు ఎప్పుడే కానీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నేను కక్ష సాధింపు చర్యలకు పోలేదు. మా ఊర్లో సొంత మా చిన్నాన్నను చంపిన వాళ్ళతో కూడా మేము చాలా బాగా ఉన్నాం, కక్ష సాధింపు లేకుండా. ఇట్లా మీరు మమ్మల్ని కెలకద్దు. మమ్మల్ని కెలుకుతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. తర్వాత మీరే పశ్చాత్తాప తర్వాత పడాల్సి వస్తుంది. ఇప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకెక్కువ గౌరవం. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే గత 5 ఏళ్ళు ఆయన ఫోటో లేకుండా చేసినారు. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి సొంత తమ్ముని చంపినారని మీరే అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారు. అక్కడికి ఈరోజు ఎవరైతే నాశనం చేసినా ఆ దుండగులు కానీ వాళ్ళ కానీ మీకు నిజంగా మీలో చీము నెత్తురుంటే, రాజశేఖర రెడ్డి మీద నిజంగా మీకు ప్రేమ అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి తమ్ముని చంపిన కేసులో మీరు ఎందుకున్నారని వాళ్ళని పోయి చొక్కా పట్టుకొని ఆ తర్వాత నిలదీయాల్సిన అవసరం నిజంగా మీరు సక్రమైన కార్యకర్తలు అయితే వైఎస్ కుటుంబానికి రాజశేఖర రెడ్డిని తమ్ముని చంపిన కేసులో మీ పేర్లు ఎందుకు వచ్చాయని మీరు వాళ్ళను గట్టిగా నిలదీయాల్సిన పరిస్థితి. అంతేగాని ఇలాంటి శాంతి భద్రతల జోలికి పోయి ప్రశాంతంగా ఉండే పులివెందుల వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తే మాత్రం దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని పులివెందుల ప్రజలు కూడా ఎవరిది మాది తప్పు అయితే మీరు కూడా ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను.
ఉన్నారు. వాళ్ళకు భోజనాల కోసం కనుక్కోవడం కోసం ఈ మాదిరి ఆ రెండు సర్కిల్స్ లో తోరణాలు కట్టామని అలివి గాని అర్థం గాని సమాధానాలు అని ఇస్తా ఉన్నాడు. ఏమన్నా లాజిక్ ఉందా అండి దాంట్లో? భోజనాలకు దారి ఇది, మహానాడుకు వచ్చే వాళ్ళకు భోజనాలకు దారి ఇది అని ఒక సైన్ బోర్డు పెడితే చాలు కదా. ఆ మాత్రం దానికి రాజశేఖర రెడ్డి గారిని గౌరవపరచాలనా? ఆయన విగ్రహం చుట్టూ ఈ మాదిరి తోరణాలు కట్టాలనా, జెండాలు కట్టాలనా? చేసింది తప్పు, మళ్ళా ఆ తప్పును వెనకేసుకొని రావడానికి ఇటువంటి దొంగ కారణాలు, దొంగ సాకులు వెతుక్కుంటా ఉన్నారు. ఇంకా ఏమంటారు, ఈ 11 నెలల్లో ఏ ఒక్కరి మీద కక్ష సాధించలేదని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఈ 11 నెలల్లో, ఈ 12 నెలల్లో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సెకండ్ పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు దద్దమ్మ రాజకీయం చేసినారు. ఒక్క సెకండ్ పోలీసులను అడ్డం పెట్టుకొని పక్కన పెట్టి పోలీసులను పక్కన పెట్టి ఒక్క సెకండ్ మీరు పక్కన పెట్టొస్తే మీ పరిస్థితి ఏందో, మీ నియోజకవర్గంలో మీ శక్తి ఏందో మీకు తెలుసు. ఈ రోజు మేము సహనంగా ఉంటామంటే, మేము సంయమనంగా ఉంటామంటే మా బలం నుంచి వచ్చింది అది, మా బలం నుంచి కాదు అది. ఈ విషయంలో ముందు తెలుసుకో. ఎంతసేపు పోలీసులు ఉన్నారని చెప్పి ఈ 12 నెలల్లో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సెకండ్ వాళ్ళని అడ్డం పెట్టుకొని చేతగాని దద్దమ్మ రాజకీయం చేస్తావు నువ్వు. రోజులు ఎప్పుడు ఇట్లే ఉండవు. ఈ రోజు సెల్యూట్ కొట్టే పోలీసులు 4వ సంవత్సరం వస్తే వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు న్యూట్రల్ అవుతారు. వాళ్ళు న్యూట్రల్ అయినప్పటి నుంచి నీకు మొదలవుతుంది నీకు గేమ్. ఈరోజు రాజకీయాలు అనేటివి అనే లాంగ్ రన్ ఆలోచించాలా, సభ్యత సంస్కారంతో చేయాలా. కక్ష సాధింపు రాజకీయాలకు నిజంగా లాస్ట్ 5 ఏళ్ళు మేము చేసింటే వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉండేదో ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఈరోజు లాస్ట్ 5 ఏళ్ళు మేము ఆ మాదిరి చేయడం తప్ప, లేకుంటే ఇప్పుడు సంయమనంగా ఉండడం తప్ప అర్థం కాని పరిస్థితి. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు నేను ఈ ఆఫీస్కి వచ్చే సమయానికి ప్రతి కార్యకర్త కూడా విపరీతమైన ఎమోషనల్గా ఉన్నాడు, విపరీతమైన ఎమోషనల్గా ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారికి ఈ మాదిరి మరి అగౌరవంగా వాళ్ళు ట్రీట్ చేసినప్పుడు మనం సమాధానం చెప్పాలని నేను ప్రతి ఒక్కరిని మనవి చేస్తా ఉన్నా. సంయమనంగా ఉందాం, సహనంగా ఉందాం. మనకు తగిలిన ఈ రోజు తగిలిన దెబ్బ మర్చిపోం. ఎంత బలంగా దెబ్బ తగిలిందంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరచడం అంటే మన ఇంట్లో మన పెద్ద దిక్కును అగౌరవపరచడం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచారు, మనకు కోలుకోలేని, నిజంగా భరించలేని బాధ దెబ్బ కొట్టారు. కానీ ఖచ్చితంగా ఈ దెబ్బకు ప్రతిఫలం ఇద్దాం, సమాధానం ఇద్దాం. సమయం సందర్భం వస్తుంది ఖచ్చితంగా. వీళ్ళ మాదిరి సభ్యత సంస్కారం పోగొట్టుకొని కాదు, అవన్నీ నిలబెట్టుకొని వీళ్ళకి సమాధానం ఇద్దాం మనం. అంతవరకు ప్రతి కార్యకర్త సంయమనంగా ఉండాలని, వారి కవ్వింపు చర్యలకు, రెచ్చగొట్టే మాటలకు ఏ ఒక్కరు రెచ్చిపోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా నేను పేరు పేరున ప్రతి కార్యకర్తను మనవి చేసుకుంటూ, ఇవాళ మరొక్కసారి ప్రభుత్వాన్ని, అదేవిధంగా అధికారులను ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, తెలుగుదేశం నాయకులను మరోసారి మనవి చేస్తా ఉన్నా, ఇది కరెక్ట్ సంస్కృతి కాదు. ఒక తప్పుడు సంస్కృతికి బీజం వేస్తా ఉన్నారు మీరు. మేము లాస్ట్ 5 ఏళ్ళు ఎన్టీఆర్ గారికి ఎప్పుడూ అగౌరవపరచలేదు. ఇన్ఫాక్ట్ ఒక జిల్లాకే ఎన్టీఆర్ గారి పేరు పెట్టాం మేము. అంత గౌరవంగా ఎన్టీఆర్ గారిని చూసుకున్నాం మేము. మీ మాది ఏ రోజు అగౌరవపరచలేదు. మీరు అగౌరవపరిస్తే రాజశేఖర రెడ్డి గారు చిన్నపోతారని ఏమన్నా అనుకుంటున్నారేమో మీరు. మీరు అగౌరవపరిస్తే రాజశేఖర రెడ్డి గారు ఇంకా పదింతలు శక్తిమంతుడవుతాడు.
పిచ్చి ఆలోచనలు ఆపండి. ఇప్పటికైనా చేసిన తప్పును తెలుసుకోండి. చేసిన తప్పును తెలుసుకొని మీరే దానికి కావాల్సిన కరెక్షన్. కడపలో ఇదే తప్పు చేసినారు, కానీ వైసీపీ నాయకులు అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినాక కొద్దో గొప్ప అక్కడ అధికార గణం అక్కడ మహానాడు జరుగుతుంది, డిస్టర్బెన్స్ వద్దనుకొని కనీసం స్పందించినారు అక్కడ. ఇక్కడ చలనమే లేదు. మున్సిపల్ కమిషనర్ ఏమో పోలీసులు అంటాడు, పోలీసులు ఏమో మున్సిపల్ కమిషనర్ అంటాడు. ఎంతవరకు సహనంగా ఉండాలని ప్రశ్నిస్తా ఉన్నా నేను. ఇప్పటికైనా ఆలస్యం కాల, ముందుకు రండి. ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఈ సంస్కృతి మంచిది కాదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఖండించాలి దీన్ని. మీరే దగ్గరుండి ఆ రెండు సర్కిల్స్ లో ఏదైతే తప్పు జరిగిందో, ఏదైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ మీరు తోరణాలు కట్టారో అవి దయచేసి తీసేయమని చెప్పి మరొకసారి మిమ్మల్ని మనవి చేస్తూ, ఈ రోజు మీరు మాకు కలిగించిన బాధను తప్పకుండా ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తల మనసులో ఉంటుంది. దానికి నిజంగా ఈ రోజు మీరు దాన్ని సెటరేట్ చేసుకోకపోతే భవిష్యత్తులో దాని ప్రతిఫలం తప్పకుండా అనుభవించాల్సి వస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తను కూడా సంయమనం వహించమని మరొకసారి నేను అందరినీ మనవి చేస్తూ ముగిస్తున్నా.